చాలా బాగొచ్చిందని చెప్పలేను, అలానే అస్సలు బాగోలేదు అని కూడా చెప్పలేను. ఈరోజు వచ్చేసి నేను లావా కేక్ అయితే చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చాలా వీడియోస్లో కూడా బేకింగ్ క్లాసెస్కి వెళ్తున్నాను అనేసి చెప్పాను. ఆ క్లాసులో విన్నదే ఈరోజైతే మా ఇంట్లో చేసి చూశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మనము అంటే అప్రాక్సిమేట్గా వేసుకోవచ్చు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరిగా మెజరింగ్తోనే నేర్చుకోవాలి. ఇక్కడైతే నేను చాక్లెట్ హండ్రెడ్ గ్రామ్ అయితే తీసుకున్నాను. బటర్ వచ్చేసి టెన్ గ్రామ్ అయితే తీసుకున్నాను. నేను బెంటో కేక్ చేస్తున్నాను. సో నాకు ఎంత కావాలో అంత చేసుకుంటున్నాను. రెండు తీసుకున్న తర్వాత వీటిని మైక్రో ఓవెన్లో మనం కొంచెం హీట్ చేయాలండి, అంటే ఈ రెండు కూడా కరగాలన్నమాట. తర్వాత నేను ఇక్కడ వచ్చేసి మైదా తీసుకుంటున్నానండి. మైదా వచ్చేసి ఒక సెవెంటీ గ్రామ్ అయితే మైదా తీసుకుంటున్నాను. మైదా తర్వాత కోకో పౌడర్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి కోకో పౌడర్ నేను టూ టు త్రీ స్పూన్స్ వరకు నేనైతే కోకో పౌడర్ తీసుకుంటున్నాను. సో బెంటో కేక్ ఇది ఈ కేక్ అయితే చాలా చాలా బాగుండిద్దండి. సో తర్వాత వచ్చేసి నేను వీటినైతే మనం జల్లించుకోవాలి. ఇవి వచ్చేసి డ్రై ఇంగ్రీడియంట్స్ అండి. డ్రై ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు కూడా జల్లించుకోవాలి. అంటే మైదా, cocoa powder, baking powder, baking soda అనమాట. ఇవి జల్లించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే షుగర్ని తీసుకుంటున్నాను. ఒక సిక్స్టీ గ్రామ్స్ వరకు షుగర్ని అయితే తీసుకుంటున్నాను. లేదు ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకున్నా వేసుకోవచ్చు, సరిపోయిద్దండి. ఆల్రెడీ చాక్లెట్లో కూడా స్వీట్ ఉంటుంది కదా. ఇక్కడ మిల్క్ కూడా త్రీ బై ఫోర్త్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే రెడీ చేసుకుంటున్నానండి. ఇది నేను జల్లించి పెట్టుకున్నది మొత్తం కూడా ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి స్పాచులాతో అయితే నేను మొత్తం అయితే ఒకసారి కలుపుకుంటున్నాను. ఈలోపు నేను ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను కదండి. మనము ఇది హీట్ చేసి పెట్టుకున్నాం కదా చాక్లెట్ అను బటరు, ఇదైతే వేసుకొని బాగా కట్ అండ్ ఫోల్డ్లో బాగా అయితే మిక్స్ చేయాలండి. మధ్య మధ్యలో మనము ఈ పాలు అనేది యాడ్ చేసుకుంటూ చక్కగా మనము ప్యాటర్న్ని రెడీ చేసుకోవాలి. అంటే మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు. నేను ఈరోజు కాస్త గట్టిగానే చేశానండి, ఇంకా లూజ్ చేసుకోవాలి. మనం ఏంటంటే ఒక్కో కేక్ చేస్తేనే రాదండి, నేర్చుకునే వాళ్ళు రెండు మూడు కేకులు చేస్తేనే వస్తుంది. సో మేమైతే క్లాసెస్కి ఇంకా ఎండింగ్లో ఉన్నాము, అయినా చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మంచిగా బేకింగ్ క్లాసెస్ అయితే నేర్చుకొని మంచిగా నేర్చుకోవాలని చాలా ఉంది. ఇది కొంచెం టైం పట్టిద్దండి. మనం ఎలా పడితే అలా తిప్పకూడదు. ఎప్పుడు కూడా బేక్ మనం కేకులు తయారు చేసేటప్పుడు కట్ అండ్ ఫోల్డ్లోనే తిప్పాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం చాక్లెట్ అనేది వన్ ఎయిటీ డిగ్రీలో ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేసుకోవాలండి. నేను చేసుకున్నప్పుడు నాకు ఎందుకో చాక్లెట్ కరగలేదు. నేను ఏం చేశానంటే టూ హండ్రెడ్ వాట్స్ పెట్టేసాను మర్చిపోయి. అది కొంచెము స్మెల్ వచ్చిందండి, అంటే చాక్లెట్ ఎక్కువ ఓవర్ హీట్ అయిపోయిందనమాట. అంతేగాని మిగతాదంతా చాలా చాలా బాగుంది. కొంచెం టైం పట్టిందండి నాకు. మంచిగా అయితే ఈ ప్యాటర్న్ మంచిగా కలుపుకోవాలి మనము. కొంచెం పాలు ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా అయితే పాలు పోసుకుంటూ మనం కట్ అండ్ ఫోల్డ్లోనైతే బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా టెక్స్చర్ అనేది మంచిగా ఉండాలండి. ఇంకా లూజ్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం మిల్క్ ఉండిపోయినాయండి, అవి పోసినా కానీ నాకు సరిపోయాయి అన్నమాట. ఇది తిన్నప్పుడు ఆ చాక్లెట్ని కరిగిస్తే మనకి ఎలా ఉండిద్దండి, ఆ టైప్గా ఉండిద్దండి నోట్లో. మొన్న మా మేడం చేశారు, ఈరోజు చేసిందంటే కొంచెం వేరియేషన్ ఉంది కానీ బాగానే ఉంది. ఇంకా మనకేంటంటే కప్స్ అయితే రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, మనం మామూలుగా గ్యాస్ మీద కూడా ఏదన్నా దాంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈ మోల్డ్స్లో పెట్టేసి నేను త్రీ బై ఫోర్త్ వరకే పో పోస్తున్నానండి. ఫుల్గా పోయకూడదు, ఎందుకంటే కొంచెం మైదా వేసాం కాబట్టి పైకి వచ్చేసిద్ది అనమాట. త్రీ బై ఫోర్త్ వేసి దీన్ని ఏంటంటే మనం ఓవెన్లోనైతే పెట్టేసేయాలండి వన్ ఎయిటీ డిగ్రీలో. ఇక్కడ వచ్చేసి నాకు ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు పెడితే మనకి చక్కగా లావా కేక్ అనేది రెడీ అయిపోయిందండి. సో ఓకే, పర్వాలేదు, సిక్స్టీ పర్సెంట్ పర్వాలేదు. అదేనండి చాక్లెట్ ఎక్కువ మెల్ట్ అయిందని చెప్పానా చెప్పాను కదండి, ఆ టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అయిందనమాట. అంతేగాని ప్యాటర్న్ కూడా కొంచెం కొంచెం లూజ్గా ఉంటే బాగుండేది. సో నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. మొన్న మా మేడం చూపించారు, తర్వాత ఈరోజు అదే ఇంగ్రీడియంట్స్తోనైతే నేను చేస్తున్నాను. సో నేర్చుకుంటున్నాను. నేర్చుకోవటం అంటే అయిపోయిందండి, one and half month classes కూడా అయిపోవచ్చేసింది. సో ఇంకా మంచి మంచి మనకి యూట్యూబ్లో ఎవ్వరు చాలామంది బేక్ చేస్తారు కదండి, నేర్చుకుంటున్నాం అనమాట. చిన్న చిన్నగా నేర్చుకొని త్వరలోనే నేను కూడా ఆర్డర్స్ తీసుకుంటాను. ఇంకా నేను ఇది పెట్టేశానండి. పెట్టేసి మొత్తం అయిపోయిన తర్వాత తీసి కొంతసేపు చల్లారిన తర్వాత మనం తినటమే. అదేనండి మా హస్బెండ్కి పెట్టానమాట. ఆయన కొంచెం చాక్లెట్ ఎక్కువగా అయ్యింది, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, లేకపోతే బాగుండేది అనిపించింది. ఈ ప్యాటర్న్ అనేది ఇంకొంచెం లూజ్గా కలిపితే బాగుండేది అనిపి ఎందుకంటే మనం ఇలా ప్రెస్ చేస్తే చక్కగా చాక్లెట్ ఇట్లా వచ్చేసేయాలండి. అది కొంచెం మిస్ అయింది, ఆ టేస్ట్ కొంచెం చేంజ్ అయింది, మిగతాదంతా కూడా బాగానే ఉంది. సో నేను సింపుల్గా ఇంట్లో తిందామని చేశానండి. సో ఎలా ఉందో ఒకవేళ మీరు ప్రొఫెషనల్ కేక్స్ అయితే ఇది ఎలా ఉందో కామెంట్స్ తెలపండి.
ఈ పనులు చూసుకోవడానికి బసా వాళ్ళు ఉన్నారు కదా.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.